హాయ్ అండి, ఈరోజు అయితే ఆనపకాయతో దప్పలం చేసుకుందాము. చాలా బాగుంటుంది, ఈజీగా, మీకు పెద్ద ప్రాసెస్ లేకోకుండా నేను ఈ ఆనపకాయతో దప్పలం అయితే మీకు చూపిస్తాను, చూసేయండి.
ముందుగా ఆనపకాయని పీల్ తీసేసుకోండి. పీల్ తీసుకుని ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఆనపకాయని చెక్కుకున్నాం కదండి, ఇలా రెండు బద్దల కింద కోసుకుని ఇప్పుడు నీట్గా కడిగేసుకోవాలి ఆనపకాయని.
ముక్కలు కడుక్కోకూడదండి, ఎందుకంటే ఇది వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి కాయనే కడుక్కోవాలి. ఇప్పుడు పెద్ద సైజులో ముక్కలు కట్ చేసుకోండి. దప్పలానికి పెద్దగా ఉంటే బాగుంటుంది. చూడండి, ఇలా కట్ చేసుకోవాలి ముక్కలు. ఇలా కట్ చేసుకుంటే మనకు తినడానికి బాగుంటాయి. ఆయిల్ పోసుకోండి. కడాయి పెట్టుకుని ఇలా దప్పలానికి కొంచెం పెద్ద సైజులో ఉన్నది తీసుకోవాలి కడాయి. 2 చెంచాల ఆయిల్ పోసుకోండి. ఇందులో పచ్చిశనగపప్పు వేసుకోండి, అలాగే మినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు.
పోపులు వేసేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులో 10 పచ్చిమిర్చి, అలాగే ఒక చిన్న ఉల్లిపాయ చిన్నగా కట్ చేసుకుని ఇవి కూడా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో చిటికెడు పసుపు వేసుకోండి. పసుపు వేసుకుని అంతా మిక్స్ చేసుకుందాం. పసుపు వేసుకుని మిక్స్ చేసుకున్నాక ఉల్లిపాయలు కూడా మగ్గించుకోండి. ఉల్లిపాయలు మగ్గాక ఆనపకాయ ముక్కలను వేసేసుకుందాం. ఇప్పుడు ఆనపకాయ ముక్కలను వేసుకుందామండి. ఆనపకాయ ముక్కలు వేసుకుని ఒక్కసారి అంతా కలిసేలాగా మిక్స్ చేసుకోండి. ఇలా అంతా మిక్స్ చేసుకున్నాక మూత పెట్టి ఇవి కొంచెం సాఫ్ట్గా అయ్యే వరకు మగ్గించుకోండి. ఆనపకాయ ముక్కలు అయితే ఇలా సాఫ్ట్గా మగ్గినాయి కదండి. ఇప్పుడు ఒక్కసారి మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులో ఉప్పు కారాలు వేసుకుందాము. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోండి.
ఇందులోనే ఒక్క స్పూన్ కారం వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు. మనం పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కాబట్టి ఆ కారం సరిపోతుంది. ఇప్పుడు ఉప్పు కారం కలిసేలాగా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులో టీ గ్లాసుడు వాటర్ పోసుకోండి. టీ గ్లాసుడు సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడు అంతా మిక్స్ చేసుకుని కుక్కర్ విజిల్ పెట్టుకుని ఒక్క విజిల్ వేయించుకోండి. ఒక్క విజిల్కి చక్కగా ఉడికిపోతుంది. అదే మూత పెట్టి ఉడికించుకుంటే కొంచెం టైం ఎక్కువ పడుతుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకోండి, ఒక్క విజిల్ చాలు. చూడండి, ఒక్క విజిల్ వేయించుకున్నాక ఆనపకాయ ముక్కలు చక్కగా ఉడికిపోతాయండి. ప్రెషర్ కుక్కర్ లేని వాళ్ళు ఉంటారు, వాళ్ళు నార్మల్గా ఉడికించుకోండి. చక్కగా ఇలా మెత్తగా చూడండి, గరిటె ఇలా ఉండాలి. ఇప్పుడు ఇవైతే ఉడికిపోయినాయి కదా, చింతపండు రసాన్ని అయితే పోసేసుకుందాం. ఒక్క విజిల్కి చాలా బాగా ఉడుకుతాయండి. సింపుల్గా రెసిపీ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు చింతపండు రసాన్ని పోసుకుందాము. పులుపు చూసుకుని పోసుకోండి. ఇప్పుడు చింతపండు రసం పోసుకున్నాం కదండి, ఉప్పు చెక్ చేసుకుని సరిపోకపోతే ఉప్పు వేసుకుని స్టవ్ ఆన్ చేసుకుని పులుసుని మరిగించుకోవాలి. ఈ పులుసు సగం మరిగాక బెల్లం వేసుకుందాం. డైట్ చేసేవాళ్ళు ఇలా ఆనపకాయ దప్పలాన్ని చేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఇవి 4 ముక్కలు తినేపటికి మనకు కడుపు నిండిపోతుంది. ఇప్పుడు పులుసుని మరిగించుకుందామండి. పులుసు అయితే ఇలా మరుగుతుంది కదండి. ఇప్పుడు బెల్లం వేసుకుందాం. బెల్లం లేని వాళ్ళు పంచదారైనా వేసుకోవచ్చు, కానీ బెల్లమే బాగుంటుంది దప్పలానికి. బెల్లం వేసాక ఒక ఉడుకు ఉడికించుకుని ఒక్క 5 నిమిషాలు ఉడికించుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. దప్పలం అయితే రెడీ అయిపోయిందండి. చాలా కమ్మటి స్మెల్ వస్తుంది. ఇప్పుడైతే మరి దప్పలాన్ని టేస్ట్ చూసేద్దాము. ఇప్పుడైతే టేస్ట్ చూద్దామండి. ఈ ఆనపకాయ దప్పలం వండుకున్నప్పుడు రైస్ తక్కువ, ఆనపకాయ ముక్కలు ఎక్కువ వేసుకోవాలి.
టేస్ట్ అయితే సూపర్గా ఉందండి,
చాలా బాగుంది దప్పలం. మీరు నేను చూపించిన విధంగా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. యూస్ఫుల్ అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
Thank you.